నేస్తమా, నువ్వు పుట్టినప్పుడు నువ్వు ఏడ్చావు, ఈ లోకం ఆనందించింది. నువ్వు ఇలాంటి జీవితం గడపాలంటే నువ్వు మరణించినప్పుడు ఈ లోకమంతా ఏడవాలి, నువ్వు ఆనందంతో వెళ్ళాలి. నేస్తమా, once think about yourself. మీరు మరణించినప్పుడు ఎవరైనా ఏడుస్తారా? ఈ భూమండలంపై నడుస్తున్నప్పుడు మీ ఉనికి ఎంతమందిని తాకగలదు? మీ తరువాతి తరాలను మీరు ఎంతవరకు ప్రభావితం చేయగలరు? మీ ఊపిరి ఆగిపోయే నాటికి మీరు ఎలాంటి వారసత్వాన్ని మిగల్చగలరు? నేస్తమా, నా జీవితం ద్వారా నేను నేర్చుకున్న గుణపాఠం ఏమిటంటే, మన జీవితాన్ని చేజిక్కించుకోపోతే జీవితమే మన మీద పెత్తనం చేస్తుంది. మనకు తెలియకుండానే రోజులు వారాలుగా మారుతాయి, వారాలు నెలలుగా మారుతాయి, నెలలు సంవత్సరాలుగా మారుతాయి. కొంతకాలానికే అంతా అయిపోయిందా అనిపిస్తుంది. జీవితాన్ని సగమే అనుభవించామన్న విచారం మనలో గూడు కట్టుకుంటుంది. నేస్తమా, ఒక్కసారి ఆలోచించు. నిన్ను నువ్వు ప్రశ్నించుకో. నా జీవితాన్ని అర్థవంతంగా ఎలా చేసుకోగలను? నా పని ద్వారా శాశ్వతమైన ముద్ర ఎలా వేసుకోగలను? జీవిత ప్రయాణాన్ని ఇంకా ఆలస్యం అయిపోకుండా మరింత సుగమం ఎలా చేసుకోగలను? మిత్రమా, నా జవాబు ఎప్పుడూ ఒకే విషయంతో ప్రారంభమవుతుంది. నీ లక్ష్యాన్ని తెలుసుకో. మనందరిలోనూ ఏదో ఒక ప్రయోజనకరమైన కార్యం చేసేందుకు కావలసిన ప్రత్యేక ప్రతిభ ఉంటుందని నేను నమ్ముతాను. మనందరం ఏదో అసామాన్యమైన పని నెరవేర్చడానికే జన్మించామని నేను గట్టిగా నమ్ముతాను. అత్యధిక సామర్థ్యాన్ని బహిర్గతం చేసేది, అదే సమయంలో మన చుట్టూ ఉన్న జీవితాలకు విలువనిచ్చేది అయిన పని మనమంతా చెయ్యగలం. మిత్రమా, మీ లక్ష్యాన్ని గుర్తించమంటే ఇప్పుడున్న పని లేదా చేస్తున్న పనిని వదిలేయటం కాదు. ఇప్పుడు చేస్తున్న పనిలో మరింత నిమగ్నత చూపి మీ శక్తి వంచన లేకుండా చెయ్యాలని. మీ జీవితంలో మీరు రావాలనుకుంటున్న మార్పులన్నీ ఎవరో తెస్తారని కాచుకూర్చోవడం కాదు మిత్రమా. నీ జీవితంలో మార్పు రావాలి అంటే మారాల్సింది నువ్వు. మార్పు రావాల్సింది నీలో, కోవాల్సింది నువ్వు. ఆ మార్పు ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నావా మిత్రమా? ప్రశాంతంగా కళ్ళు మూసుకుని నీ గురించి నువ్వు ఆలోచించుకో. ఎందుకంటే నీ గురించి నీకన్నా బాగా తెలిసిన వ్యక్తి ఇంకొకరు ఉండరు. అన్నీ బహిర్గతమవుతాయి నిజంగా నీలో మార్పు రావాలని నువ్వు కోరుకుంటే.